మరో వీడియో చెప్తాను. మీలో ఎవరికైనా స్థి మన మనసు స్థిరంగా లేదు, మనసు ఎవరికైతే స్థిరంగా లేదో వారు ఖచ్చితంగా వారి జీవితంలో బాడీలో ఏముంది అంటే ఈ రేఖ అనేటువంటిది, ఈ బుద్ధి రేఖ ఖచ్చితంగా కట్లు కట్లుగా ఉంటుంది. ఈ కట్లు అనేటువంటి ప్రారంభంలో ఉంటే ప్రారంభంలో మతి భ్రమణం ఉంటుంది, మతి స్థితి బాగుండదు. మధ్యలో ఉంటే మధ్యలో మతి స్థిమితం బాగుండదు. ఈరోజు అను ఒకటి అనుకుంటారు, అది చేయలేరు. ఏదో ఆలోచిస్తూ ఉంటారు, ఏదేదో చేయాలనుకుంటారు, చేయలేరు. అయితే మన మనస్థిమితం అనేది లేకుండా ఎవరికైతే ఉంటుందో మనస్థిమితం లేని వాడికి ఈ రేఖ అనేటువంటిది గొలుసులాగా ఈ రేఖ ఉంటుంది. బుద్ధి రేఖే మనస్థిమితం లేకపోవడానికి కారణం. ఈ రేఖ ఎవరికైతే బాగుండదో వారికి మనస్థిమితం అనేది మతి భ్రమిస్తూ ఉంటుంది. అదేవిధంగా చాలామందికి నిందలు వస్తుంటాయి. ఆ నిందలు పోవాలంటే చోర్లు నిందలు రావడం, చోర్ల వల్ల భయము, అనర్థాలు కలుగుతూ ఉంటే ఆ అనర్థాలు పోవాలంటే ఈ రేఖ బాగా నిర్మాణ క్రమం బాగుండి చోర్ల వల్ల భయము పోవాలన్నా, అదేవిధంగా అనర్థాలు నిరంతరం జరుగుతూ ఉంటే ఆ వాటి నుండి బయటపడాలంటే ఈ రెండు రేఖలు, ఈ యొక్క బుద్ధి రేఖ, ఈ బొటన వేలు నిర్మాణం అనేటువంటిది ఈ రెండు రేఖల్లో మార్పు వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా బయటపడతారు. ఆ రెండు రేఖల్లో మార్పు, ఆ రెండిట్లో మార్పు రావాలంటే మన మైండ్ సెట్ అనేటువంటిది బాగా దృఢంగా ఏర్పడి మనం చేసేటువంటి పూజా బలం కానీ, మనం ఆలోచించే పాజిటివ్ మైండ్ మైండ్ కానీ ఉంటే బయటపడతారు. అదేవిధంగా ఇప్పుడు మతిస్థిమితం గురించి, మీరు భయాల గురించి ఉండాలంటే ఈ బుద్ధి రేఖ బాగుండాలి, బటన్ వేలు బాగుండాలి. నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.